అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. 188వ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా NFC retired employee Pundru Krishna పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 188వ జ్ఞానమాల కార్యక్రమానికి రావటం సంతోషం వ్యక్తం చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అందరూ ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచంలోనే గొప్ప మేధాశక్తిమంతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పొగిడారు. విద్యార్థుల్ని, యువతని తప్పుదారి పట్టకుండా చూసుకుంటామని, అలాగే క్రీడలలో రాణించాలని తెలిపారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్.
చేసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీనివాసు, నారాయణ, బాలరాజ్, ఇంకో బాలరాజు, ఆగయ్య, రాజలింగం, కట్ట శంకరయ్య, కంచుమి సంతోష్, ధన్యవాదాలు. ఇంతకుముందుకు ఇవి విగ్రహం పెట్టినప్పుడు ఇక్కడ సహకరించినాము. మళ్ళా జగ్జీవన్ రామ్ మల్లన్న గుడి కాడ ఆడకొక్కడ పెట్టినప్పుడు రెండొకసారి పెట్టినాము, అప్పుడు సహకరించాము. సర్పంచ్తో మాట్లాడినాము, గొడవలు అయినాయి. అప్పుడు ప్రోగ్రాంలో ప్రోగ్రాం.